Property rights of wife, in-laws దగ్గర నుంచి వచ్చేటువంటి వాటిల్లో వీళ్ళకి ఏమైనా రైట్స్ ఉంటాయా? ఉంటే ఏ విధంగా ఉంటాయి? ఉండకపోతే ఎందుకు ఉండవు? వీళ్ళకు ఉండేటువంటి రైట్స్ అసలు ఎలా ఉంటాయి?
చాలా మంది కన్ఫ్యూజన్లో ఉంటారు ఇందులో. వైఫ్ అనగానే ఒకవేళ ఏదైనా డిఫరెన్సెస్ వచ్చి విడిపోతున్నప్పుడు మెయింటెనెన్స్ అడుగుతారు. చట్టం ఆ హక్కు ఇస్తుంది ప్రతి వైఫ్కి. భర్త చేసినా చేయకపోయినా అడుక్కు తినైనా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే. ఓకే, ఇది చాలా కోర్టులు చాలా సందర్భాల్లో క్లియర్గా నేను చెప్పిన అక్షరాల్లో చెప్పారు. మీరు భర్త భార్య అన్నాక మీరు అడుక్కు తినైనా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే. ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భర్తకి బాధ్యత ఉంటుంది అన్నది. అయితే దీని అడ్వాంటేజ్ భార్యలు కూడా చాలా క్రమంగా కాలం కొద్దీ క్రమంగా భార్యలు కూడా విపరీతంగా తీసుకుంటం జరిగింది. ఇటీవల చూస్తే మీరు ఎవరో 5 లక్షలు నెలకి మెయింటెనెన్స్ అడిగింది ఒక భార్య. దేనికి అని అడిగితే ఆమె వేసుకునే హై హీల్స్, ఆమె వాడే కారు, లిప్స్టిక్లు, ఆమె రెగ్యులర్ మెయింటెనెన్స్, ఇవన్నీ మెయింటెనెన్స్ కావాలి అని అడుగుతాం జరిగింది. జడ్జ్ చాలా మందలిస్తాం జరిగింది అడ్వకేట్ని. అది వైరల్ కూడా అయింది ఆ వీడియో.